ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తున్నాం. KCR సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే ఆ నిర్ణయం ఏమిటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ విషయం గురించి పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో తాను త్వరలోనే ప్రజల్లోకి వస్తానని బీఆర్ఎస్ అధినేత KCR తెలిపారు. బీఆర్ఎస్ క్షేత్రస్థాయిలో బలంగా ఉందని, పార్లమెంటులో పార్టీ గళం బలంగా వినిపించాలని ఎంపీలకు ఆయన దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర హక్కులు, ప్రయోజనాల కోసం పోరాడాలని సూచించారు. విభజన చట్ట ప్రకారం రాష్ట్రానికి రావాల్సిన వాటి గురించి ప్రశ్నించాలని, రాష్ట్ర ప్రజల ఆశలన్నీ బీఆర్ఎస్ పైనే ఉన్నాయని KCR అయితే తెలిపారు. అయితే మళ్ళీ KCR అయితే రంగంలోకి దిగుతున్నట్లే తెలుస్తుంది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.